చలేస్తుందని వేసుకున్నావా? ఎవరంటే నేనంటే ఎవరికి ఎక్కువ ఇష్టం? ఎవరికి ఎవరికి? హాయ్ హలో అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ రచన. ఈరోజు నేను మా వదిన వాళ్ళ ఇంట్లో ఉన్నానండి. మా వదిన వాళ్ళు సంగారెడ్డిలో ఉంటున్నారు. సో మేము గచ్చిబౌలి నుంచి సంగారెడ్డి వచ్చాం మా వదిన వాళ్ళ ఇంటికి ఫర్ my buddies. Buddies అంటే ఎవరో కాదండి, మా వదిన వాళ్ళ పిల్లలు. సో ఈ వీడియోలో నేను వాళ్ళతో అల్లరి ఎలా ఉంటుందో మీకు చూపిస్తా. నా ప్రీవియస్ వీడియోస్ కనుక మీరు చూసుండకపోయినట్లయితే నా ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోస్ని కూడా చూసేయండి అండ్ లైక్ చేయండి.
మేమైతే స్టార్ట్ అయిపోయామండి. From hostel to Sangareddy journey start. మాకు ఏరియా పెద్దగా తెలియదు. సో మా అన్నయ్య చెప్పారు పటాన్ చెరువు వరకు వచ్చేసి పటాన్ చెరువులో ఆర్టీసీ బస్ ఎక్కేయండి, డైరెక్ట్ సంగారెడ్డి వచ్చేయొచ్చని. సో మేము పటాన్ చెరువు వరకు ఆటో బుక్ చేసుకొని వెళ్ళిపోతున్నాం. అక్కడ నుంచి ఆర్టీసీ బస్సులో ట్రావెల్ చేసి సంగారెడ్డి వరకు వెళ్ళిపోతాం. సో మేము హైదరాబాద్లో ఆర్టీసీ బస్సులో ట్రావెల్ చేయలేదండి, ఈరోజు ట్రావెల్ చేసేస్తాం. పటాన్ చెరువు బస్ స్టేషన్కి అయితే రీచ్ అయిపోయామండి. ఇది పటాన్ చెరువు బస్ స్టేషన్. ఇప్పుడు ఆర్టీసీ బస్సులో ట్రావెల్ చేయాలి. హైదరాబాద్లో ఆర్టీసీ బస్సులో ట్రావెల్ చేసే అవసరం ఎప్పుడూ రాలేదు, because ఆఫీస్కి క్యాబ్లో పోతా అండ్ నార్మల్గా ర్యాపిడో ఊబర్ చేసుకుంటా కాబట్టి అవసరం రాలేదు. బట్ ఇప్పుడు లాంగ్ డిస్టెన్స్ కాబట్టి పోవాలి బస్సులోనే. మన ఆంధ్ర స్టేట్ ఆధార్ కార్డులు పనిచేయవండి ఇక్కడ. సో మనం టికెట్ తీసుకోవాల్సిందే. ఎంచక్క తెలంగాణ వాళ్ళైతే ఆధార్ కార్డు చూపించేసి ఎక్కడికైనా చెక్ చేయొచ్చు, మనకు అవ్వదు కాబట్టి టికెట్ తీసుకున్నాం. బస్ దిగి రోడ్ సైడ్ వెయిట్ చేస్తున్నామండి మేము. మా వదిన వచ్చి పిక్ చేసుకుంటాను అన్నది మమ్మల్ని. సో ఈ రోడ్ సైడ్ వెయిట్ చేస్తున్నాం. ఈ స్కూల్ని చూపిస్తుంది ఏంటా అనుకుంటున్నారా? ఈ స్కూల్లోనే మా వదిన వాళ్ళ పిల్లలు చదువుకుంటున్నారండి. బట్ వాళ్ళకి తెలియదు ఇప్పుడు మేము వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని. సో వాళ్ళకి స్కూల్లో ఉన్నారు, మేము వెళ్ళి వాళ్ళకి సర్ప్రైజ్ ఇవ్వాలి. మా వదిన అయితే వచ్చేసిందండి మమ్మల్ని పిక్ చేసుకోవడానికి. సో ఇంటికి వెళ్ళిపోవాలి.
మనమైతే ఇప్పుడు ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. బట్ వాళ్ళు ఇంకా రాలేదు, వాళ్ళు స్కూల్లో ఉన్నారు పిల్లలు. వాళ్ళు వచ్చాక వాళ్ళ రియాక్షన్ ఏంటో మీకు చూపిస్తాను.
స్కూల్ విడిచిపెట్టే టైం అయిందని మేము పైనుంచి వెయిట్ చేస్తున్నాం. వాళ్ళు కనిపించగానే కిందకెళ్ళి వాళ్ళకి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి. ఐస్ క్రీమ్ బండ్లన్నీ ఇక్కడే ఉన్నాయి, బట్ వీటి ఓనర్స్ ఎక్కడ ఉన్నారబ్బా? మా వదిన అయితే హార్న్ కొట్టుకొని వచ్చేస్తుందండి, మేము మాకు వినిపించాలని, మేము కిందకి రావాలని చెప్పి. మా వదిన అయితే హార్న్ని వేరే లెవెల్లో వాయించేస్తుందండి. ముందే చెప్పాను తనకి, నేను హార్న్ కొట్టు కిందకు వస్తా అని చెప్పి. సో హార్న్ వాయించేస్తుంది. వాళ్ళకి నేనంటే చాలా ఇష్టం. సో నన్ను చూడగానే చాలా ఎగ్జైట్ ఫీల్ అవుతారు. సో నేను వెళ్ళి దాగుడు మూతలు ఆడుతూ వాళ్ళని చూస్తున్నా. అప్పటికే ఒకరిని చూసేసిందండి, పరిగెట్టుకొని వచ్చేస్తుంది. అదిగో వచ్చిందండి మా పొట్టి బంగారం. ఇది పెద్దది, చిన్నదైతే ఇంకా వేరే లెవెల్ అండి. అది ఇంకా నన్ను చూడలేదు. చూసిందంటే జెట్ స్పీడ్లో వచ్చేస్తుందండి. అప్పటికే అది నన్ను చూసేసి ఫాస్ట్గా వచ్చి నన్ను కింద పడేసిందండి. దాని స్పీడ్కి నేను కింద పడిపోయాను. దాని ఎగ్జైట్మెంట్ అలా ఉంది నన్ను చూసి. ఇంకా నన్ను చూడగానే స్టార్ట్ చేసిందండి, మమ్మీ స్వీటీ అక్క వచ్చింది కదా ఈరోజు నేను ట్యూషన్కి వెళ్ళను, నాకు ట్యూషన్కి తీసుకెళ్ళకు అని చెప్పి ఒక్కటే ఏడుపు ఏడ్చేసింది. నువ్వు ట్యూషన్కి వెళ్ళి వచ్చాక ఆడుకుందాంలే అని చెప్తే అప్పుడు ఒప్పుకుంది. అప్పటి వరకు ఒకటే గోల.
నేను వాళ్ళ కోసం చాక్లెట్స్, కేక్స్ తీసుకొచ్చాను. అవి కూడా దాని చేతికే ఇవ్వాలంట. నేను పొరపాటున పెద్దని చేతికి ఇచ్చాను. దానికి ఒకటే గోల పెట్టేసింది. ప్రతి దానికి అలుగుతుందండి, అలుగులు బుచ్చి అది. దాని చేతికి ఇవ్వగానే దీనికి కోపం వచ్చింది. కాలు అటు ఇటు తన్నుకుంటూ మరి ఏడ్చేస్తుందండి. అది పాపం తీసుకెళ్ళిపోయింది. నేను దాని దగ్గరికి వెళ్ళి అవి తెచ్చి మళ్ళీ దీనికి ఇవ్వాలంట. దీని చేతికి ఫస్ట్ ఇవ్వాలంట. మళ్ళీ నేను దాని దగ్గర తీసుకొని దీనికి ఇచ్చాను. ఫస్ట్ ఏం తెచ్చినా ఎవరేం తెచ్చినా దీనికే ఇవ్వాలంట, లేకపోతే అది అసలు ఒప్పుకోదంట. నాకు తెలీదు, నేను దానికి ఇచ్చాను. చూడండి, జాతిరత్నాల్లో గిఫ్ట్ తీసుకున్నట్టు పోజ్ ఇచ్చేస్తుంది.
చలేస్తుందని వేసుకున్నావా?
మా వదిన పాల ప్యాకెట్ తీసుకురమ్మని షాప్కి పంపించిందండి. ఒకదానికి చెప్తే రెండోదాయి కూడా పరిగెట్టుకుని వెళ్ళిపోతుంది. ఇద్దరు వెళ్ళిపోతారంట. షాప్ వాళ్ళ ఇంటి ఎదురుగా ఉంటుంది. సో ఇద్దరు రోడ్డు మీద ఏమున్నాయో ఏమొస్తాయని పట్టించుకోకుండా పరిగెట్టుకుని వెళ్ళిపోతారు. చూడండి, షాప్ కనగానే ఇద్దరు ఎలా చెంగు చెంగుమని వెళ్ళిపోతున్నారు. చిన్నప్పుడు నేను కూడా అలాగే ఉండేదాన్నండి. షాప్కి వెళ్ళమంటే పరిగెట్టుకుని వెళ్ళిపోయేదాన్ని. అదేంటో చిన్నప్పుడు షాప్కి వెళ్ళాలంటే గొప్ప సరదాగా ఉండేది. ఇప్పుడు వెళ్ళమంటే అసలు వెళ్ళం. చూడండి వాళ్ళు ఎంత ఎక్సైట్మెంట్ ఫీల్ అయిపోయి వెళ్ళిపోయారో షాప్కి వెళ్ళాలని. తిన్నగా ఒక ప్లేస్లో ఉండరండి, ఇటు అటు తిరుగుతూనే ఉంటారు. వాళ్ళ మమ్మీ ఇక్కడ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే అక్కడ నుంచి తీసుకొస్తారు. వాళ్ళ మమ్మీ ఏం చెప్తే అది అక్కడ నుంచి తెస్తారు. కాళ్ళు ఒక్క దగ్గర ఉండవు వాళ్ళకి. వాళ్ళకి ఈరోజు స్పోర్ట్స్ యూనిఫామ్ అంట. సో ఆ యూనిఫామ్ అలా ఉంది, భలేగా ఉంది కరాటే యూనిఫామ్ లాగా. ఇద్దరు కుంఫు పాండల్లా పరిగెట్టుకుని వచ్చేస్తున్నారు. అదైతే అచ్చం చైనీస్ పిల్లలాగా ఉంది, కవర్ పట్టుకుని పరిగెట్టుకుని వచ్చేస్తుంది చూడండి.
ఏం తెచ్చినావు?
పాల ప్యాకెట్ పెద్దది, రెండు మిల్క్ ప్యాకెట్.
మిల్క్ ప్యాకెటా? ఓ నేను మిల్క్ ప్యాకెట్ అనుకున్నానులే.
ఈ చిన్నదానికి కా పలకడం గా పలకడం రాదండి. కా ప్లేస్లో టా పెట్టేసి గా ప్లేస్లో డా పెట్టేసి మొత్తం ఫన్ ఫన్ చేసేస్తుంది. ఎప్పుడు అలాగే పలుకుతుంది, పదాలు రావు సరిగా. అందుకే మిల్క్ ప్యాకెట్ని మిల్క్ ప్యాకెట్ అంటుందండి. కా ప్లేస్లో టా పెట్టేసింది. పోజెస్ పెట్టమంటే ఫొటోస్ తీయకపోయినా పర్లేదు, పోజెస్ పెట్టేస్తారండి. చూడండి ఎలా పెడుతుందో, దానికి తెలీదు అది ఎలా పెట్టాలో, అయినా పెట్టేస్తుంది. ఇంకా ఆట మొదలు పెట్టారండి. వాళ్ళతో పాటు మా చెల్లి కూడా జాయిన్ అయిపోయింది చిన్నపిల్లలాగా. వాళ్ళ ఆట స్టార్ట్ చేశారంటే వాళ్ళతో పాటు ఎలాంటి వాళ్ళు ఉన్నా చిన్నపిల్లలు అయిపోతారండి. నేను అక్కడ మిస్ అయ్యాను because నేను వీడియో తీస్తున్నాను కదా, అయినప్పటికీ నన్ను వదలరు. మా చెల్లి ఎంత పెద్దదైన చిన్నపిల్లలతో ఆడడం మాత్రం అస్సలు మానదండి. ఎక్కడ చిన్నపిల్లలు ఉంటే అక్కడికి వెళ్ళిపోతుంది. అది కూడా చిన్నపిల్లలతో చిన్నపిల్లలా కలిసిపోద్దండి.
ఆంటీ ఆఫీస్కి వెళ్ళారా ఆంటీ? అనన్య ఆంటీ ఆఫీస్కి వెళ్ళి ఏం తీసుకొచ్చారు పిల్లల కోసం? చాక్లెట్స్ తీసుకొచ్చారా? మీ హ్యాండ్ బ్యాగ్లో ఉన్నాయా?
ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఇలాంటి బొమ్మలు తప్పకుండా కొనాలండి. అదే మగపిల్లలు ఉంటే ఏ కారులో బైక్లో కొనిస్తే సరిపోతుంది. బట్ ఆడపిల్లలకి ఇవే కావాలి. మేము కూడా చిన్నప్పుడు వీటితోనే ఆడుకునే వాళ్ళం ఎక్కువగా, వంటలు చేసుకుంటూ. మీలో ఎంతమంది వీటితో ఆడుకున్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఆంటీ కాఫీ ఇద్దామా? ఫుడ్ ఇద్దామా? వెళ్ళు మమ్మీ, ఆంటీ కాఫీ ఇవ్వండి. చాక్లెట్ కావాలి నాకు మమ్మీ, చాక్లెట్ చాక్లెట్ కావాలి.
నాకు కాఫీ ఇవ్వండి.
వెళ్ళు మమ్మీ, కాఫీ పడిపోతుంది మమ్మీ, ఇలా పెట్టు మమ్మీ. తీసుకోండి కాఫీ.
ఇవ్వండి. Thank you so much అండి. Thank you for your coffee.
తినిపిస్తాడంట నిమ్మతోడ పంట రుచి చూపిస్తాడంట. ఎన్నాడు పెట్టారు ఉండిపోయానే నీతేనే కానీ రోడలేడా దెబ్బలు పడతారు, దెబ్బలు పడతారు, దెబ్బలు పడతారు, దెబ్బలు పడతారు, దెబ్బలు పడతారు, దెబ్బలు పడతారు.
ఏం తీస్తున్నావు?
మీ ఇద్దరిలో నేను ఎవరంటే నేనంటే ఎవరికి ఎక్కువ ఇష్టం? ఎవరికి? ఎవరికి?
అంటే సరే రైటింగ్ చూడు.
అత్త అత్త నాట్ అక్క, అత్త అత్త.
ఏది అట్ట
వా, నువ్వే రాసావా? Good girl, good girl.
వర్షిట్లో ఏం రాపిస్తుంది? వర్షిట్లో రాపి తింటూ తింటారు.
ఎక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు మనం?
శాంతి బాయ్.
బాయ్ చెప్పండి వాళ్ళకి.
ముందుకు చూడు.
చాలా చాలా.
ఈవినింగ్ వాళ్ళని అయితే ట్యూషన్కి పంపించేసామండి. ఇదే వాళ్ళ ట్యూషన్. లోపల చాలామంది బుడ్డు బుడ్డు పిల్లలు ఉన్నారు. సో వీళ్ళు కూడా చక్కగా ట్యూషన్కి అయితే వెళ్ళిపోయారు.
చూసారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే
Like, share, subscribe.
thanks for watching my video. See in the next vlog. Bye bye.